కౌలుకా?
కౌలు కౌలు భూమి అండి ఇది.
ఎలాగ సంవత్సరానికి కౌలు?
లక్ష రూపాయలు.
ఎకరానికి లక్ష రూపాయలా? మూడు మూడు ఎకరాలకు కలిసి లక్ష రూపాయలు.
మూడు ఎకరాలు అది బాగా పడిపోతుందండి.
మోసం మంగులు కట్టుకుంటే ఆగేది కదా, ఎందుకు కట్టలేదు?
అంటే ఈ రోజుల్లో పెద్ద ఇలాగ రాదండి.
తుఫాన్ లేకపోతే ఉండదు. అంటే గళ్ళ
అది కాదండి, అది వద్దు, అది కాదండి, అది తయారైపోయింది. ఇది వెనకాల ఉంది చూడండి, ఇది రండి, ఇలా రండి.
ఇది కూడా ఏం తయారవటం కాదులేండి.
ఆహా, తయారైనట్టే అది వద్దండి.
అన్నీ కూడా అన్నీ కూడా నాకు మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది మొత్తం నాకు రిపోర్ట్ కావాలి. మీరు ఎవరైనా మీరు ఏం చేస్తారంటే సచివాలయం ఉన్న స్టాఫ్లను అసిస్టెంట్గా పెట్టుకోండి. సచివాలయం ఉన్న స్టాఫ్లతో అగ్రికల్చరల్ హార్టికల్చరల్ కూడా పెట్టుకుని అవసరమైతే ఆల్రెడీ మీరు స్టాఫ్ తక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకుని నాకు ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటో ఈ డ్యామేజ్ ఎంత రిపోర్ట్ చేసి చేయండి. గవర్నమెంట్ పంపించాలా? మీరు గవర్నమెంట్కి పంపించండి, నేను కూడా నా వైపు నుంచి నేను కూడా పంపిస్తాను, నాకు పంపిస్తే. చాలా జాగ్రత్త చూడండి, రైతులు పాపం చాలా నష్టపోయారు. ఇదంతా కూడా మూడు
నీళ్ళు ఉన్నాయి కదండి, అది ఎక్కువ అయితే కనుక అంటే ఆ నీళ్ళలో పడితే కనుక
వర్షం తక్కువ ఉంది మనకి, గాలి ఎక్కువ ఉంది కాబట్టి జరిగినట్టు.
ఆ నీళ్ళలో పడ్డ గింజ ఏదైనా ఉంటే వస్తుందండి.
అలా నీళ్ళు ఉన్నాయి చూసారా?
ఇదంతా మీదే ఇది. ఓకే పదండి, అటు అటు పక్క చూద్దాం. అదేంటి అదే వరది? ఓ బో. ఎంత కౌలు ఎంత?
పంటకు పదమూడు బస్తాలండి.
పంటకి పదమూడు బస్తాలు, ముప్పైలో పదమూడు బస్తాలు ఇవ్వాలి. ఓకే, పెట్టుబడి ఎంత అవుతుంది ఎకరానికి?
ఎకరానికి ముప్పై ఏళ్ళు దాకా అయిపోతుంది.
తాళ్లపూడి మండలం ఎక్కువ డ్యామేజ్ ఉంది. తాళ్లపూడి మండలం సరే పంపించండి.
పంపిస్తుంది,
ఇప్పుడు నేను చాగల్లు వెళ్తున్నాను, అక్కడ ఉన్న రిపీట్ ఏంటి ఈవినింగ్ మళ్ళీ తహసీల్దార్ తెప్పిస్తాను.
ఇదేంటిది? సార్ స్వర్ణం సార్, స్వర్ణం సార్. ఉన్నారు సార్, సార్ ఉన్నారు సార్, డ్రోన్ ఆపరేటింగ్ చూస్తున్నారు.
పంట కోతకు వచ్చేటువంటి టైంలో తుఫాను రావడంతో వాళ్ళ ఇవన్నీ కూడా మొలకలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఒక్క రెండు రోజులు కనుక భూములు ఎలా ఉంటే మొత్తంగా పూర్తిగా కూడా మొలకలు వచ్చేసేసి పనికి రాకుండా రైతుకి ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఈ అకాల తుఫాను తోటి వాళ్ళ మనం జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా కొవ్వూరు నియోజకవర్గంలో కానీ, తాళ్లపూడి మండలంలో కానీ, చాగల్లు కానీ, రూరల్ కానీ ఎక్కడా కూడా పంట పొలాలు ఏవైతే వరి కానీ, ఇతర పంటలు కానీ, అరటి కానీ, లేకపోతే హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ సంబంధించిన పంటలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పంట పోయినటువంటి నష్టపోయినటువంటి రైతులందరూ ఇక్కడ అన్నీ కూడా నమోదు చేయించి ఏ పంట ఎన్ని ఎకరాల్లో ఏ విధంగా నష్టపోయే రైతులను కూడా నమోదు చేపించి వెంటనే ప్రభుత్వానికి నివేదిక కూడా పంపించి రైతుల్ని ఏ విధంగా ఈ విషయంలో ఆదుకోవాలంటే దాని మీద ప్రభుత్వానికి సంబంధిత అధికారులు కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది. గత రెండు మూడు రోజులు కూడా నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క తుఫాన్ ప్రభావంతో జరుగుతున్న పరిస్థితులను మనకు చూస్తూ ఉన్నాం. ఇప్పటికే ఈ మండలంలో కూడా రెండు నిర్వాసిత ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కూడా ఇవాళ అన్నదావరపేట హై స్కూల్లో కొద్దిమందిని పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రక్కిలంకలో ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి కొద్దిమంది కూడా ఇళ్ళు పడిపోయేలాగా ఉన్నాయి. వాళ్ళంతా కూడా చిన్న చిన్న ఇళ్ళు కాబట్టి తాటాకిళ్ళు, పెంకుటిళ్ళు పడిపోయేటువంటి శిథిలమైనటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ కూడా తీసుకుని ఖచ్చితంగా వాళ్ళందరినీ కూడా రిహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా భోజన వసతులు కానీ ఇతర సదుపాయాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి మనం చేస్తా ఉన్నాం. రాబోయే
అంతా కూడా అదేనండి. ఈ తెల్లది వచ్చింది మొలకండి, ఇదంతా మొలకండి.
మొలక వస్తుందండి అది. ఆ, అవునండి అవును.
మరి త్రీ డేస్లో కాలేకపోతే మొలకొచ్చే పరిస్థితి ఏంటి?
అంటే లీక్ అయిపోయింది అంటున్నారు.
చేతికి వచ్చేసరికల్లా.
ఏ దుర్గారావు గారు చాలా కంగారు పెట్టి పంపుతున్నారు. చెప్పు.
అందరికీ నమస్కారం. గత మూడు రోజులుగా ముంతాన్ తుఫాన్ ఏదైతుందో అది రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా ఎక్కువ జిల్లాల్లో దీని ప్రభావంతో గత మూడు రోజుల నుంచి అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాం. నిన్నటి నుంచి కూడా వీస్తున్నటువంటి గాలులు కానీ వర్షాలతోటి కానీ ఎక్కడికక్కడ చెట్లు పడిపోవడం కానీ, కరెంటు స్తంభాలు పడిపోవడం కానీ, వైర్లు తెగిపోవడంలో కానీ, అదేవిధంగా కొన్ని పాక్షికంగా కొన్నిళ్ళు, పూర్తిగా కూడా కొన్నిళ్ళు ఈ తుఫాన్ తోటి గాలితోటి పడిపోయిన సంఘటనలు మనం చూస్తూ ఉన్నాం. వాటితో పాటుగా ఈ రోజుని మన తాళ్లపూడి మండలంలో అనదేవరపేట కానీ, గజ్జరం కానీ, పెద్దెం కానీ, మలకపల్లి కానీ, ఇలాగ ఏవైతే కొన్ని గ్రామాలు ఉన్నాయో గోదావరిని అనుకున్నటువంటి గ్రామాలు కానీ, పక్కనున్నటువంటి గ్రామాలు కానీ అన్నీ కూడా పంట చేతికొచ్చేటువంటి వరి ఏదైతే ఉందో చేతికొచ్చే నాటికి అకాల తుఫానుతోటి వర్షాలు గాలితోటి పంట పొలాలన్నీ కూడా పూర్తిగా కూడా ఒరిగిపోయిన పరిస్థితి ఉంది. ఈ విధంగా ఎదుర్కోవాలి, అది ఎలా వచ్చినప్పటికి కూడా ఎదుర్కొనే విధంగా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం దానికి తగ్గ సన్నాహాసాలు చేసుకుని ముందుకు వెళ్తా ఉందని చెప్పని కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులను కానీ ప్రజలను కానీ ఆదుకునే విషయంలో ఎన్డీఏ కూడా ముందుకుంటాం. మన కోవూరు నియోజకవర్గంలో కూడా మూడు మండలాల్లో కానీ పట్టణంలో కానీ అనేక చెట్లు కూలిపోయినాయి, అనేక స్తంభాలు పడిపోయినాయి. కొన్ని ఇళ్ళు ఇప్పటికే అన్నదానపేటలో చూసాం, ఒక నాలుగు ఇళ్ళు కూడా పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాటిని ఖచ్చితంగా ఆదుకుంటాం. ఇతర ప్రాంతాల్లో ఇతర గ్రామాల్లో ఎక్కడ ఏం డ్యామేజ్ జరిగినా సరే ఖచ్చితంగా ఆ ప్రజలను ఆదుకుని ముందుకెళ్లే విధంగా మీ ఎన్డీఏ కూటమి ముందుకు వెళ్తుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
ఇస్తున్నారు సార్ మాకు ఇప్పుడు కలెక్టర్ గారు.
ఓకే,
అక్కడ చివరి మొలకొచ్చిందేమో చూడు ఏదైనా.
మొలక అప్పుడే వచ్చేది.
అప్పుడే రాదు.
అయ్యో అయ్యో వచ్చినాయి, అయ్యో వచ్చినాయి, వచ్చినాయి.
ఆ, వచ్చేస్తా బా, ఎందుకు రాదులే.
తెంపు తెంపేలకి మొలక రాకుండా ఉంటాకే ఏదో ఉంటుందంట కదా.
ఇలా లాగే
ఉప్పు చల్లుతారండి, ఉప్పు చల్లుతారు.
లాగే.
ఇది కూడా ఏందన్నా? ఓకే, ఇది కూడా అదే విత్తనమా? Okay okay. ఇందులో ఉందా అంటే ఇక్కడ అదృష్టం ఏంటంటే కొంత వర్షం ఎక్కువ లేకపోవట్లేదు.
లేకపోవడం.
ఏంటి తహసీల్దార్ గారు
ఇవాళ
Heavy rains sir.
ఈ రోజంతా?
ఆరు టు ఆరు గంటల నుంచి పది గంటలు ఉంటుందండి.
Krishna announce చేశారు సార్, దాని ఎఫెక్ట్ మనకు కూడా ఉండొచ్చు.
ఓకే, ఈరోజు.
ఆరు.